Medchal జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని డంపింగ్ యార్డ్ అద్రాస్పల్లి వద్ద డంపింగ్ యార్డుకు చెత్త తరలించే లారీలను అడ్డుకున్న Jawahar Nagar anti dumping yard joint action committee సభ్యులు పెద్ద ఎత్తున చెత్త తరలించే లారీలను అడ్డుకోవడంతో భారీగా నిలిచిపోయిన లారీలు అడ్డుకోవడంతో సమాచారం అందుకున్న జవహర్ నగర్ కీసరా పోలీసులు JAC నాయకులకు Ramky యాజమాన్యంతో మాట్లాడతామని హామీ ఇవ్వడంతో కదిలిన చెత్త లారీలు. ఈ సందర్భంగా జాయింట్ యాక్షన్ కమిటీ మాట్లాడుతూ Ramky యాజమాన్యం Ghmc మరియు ఎన్జీటీకి తప్పుడు సమాచారం ఇస్తూ తప్పుతో పట్టిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సుమారుగా 18 లక్షల మంది ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నారని, అంతేకాకుండా మానవాళికి ప్రకృతికి హానికరంగా తయారవుతుందన్నారు. ఎన్జీటీ కోర్టులో ఆగస్టు నెలలో తుది తీర్పు ఉన్నందువలన డంపింగ్ యార్డు బాధిత ప్రజలందరూ ఓర్పుతో ఉన్నారని, Ghmc Ramky యాజమాన్యం ఇదే విధంగా ప్రవర్తిస్తే పెద్ద ఉద్యమం చేయడానికైనా వెనకాడబోమని హెచ్చరించారు.
We want justice. We want justice. We want justice. We want justice. GHMC మరియు Ramky యాజమాన్యం Ghmc మరియు Ramky యాజమాన్యం వాడి తప్పుడు నిర్ణయాలు, వారు తీసుకునే తప్పుడు నిర్ణయాలు. Go back, go back, go back, go back, go back, go back.
NGT court ఇచ్చిన ఆర్డర్స్ ని అమలు చేయాలి.
వెంటనే అమలు చేయాలి.
ఎన్జిటి కోర్టు ఇచ్చిన ఆర్డర్స్ ని వెంటనే ఎన్జిటి కోర్టు.
అమలు చేయాలి, అమలు చేయాలి. నేను JAC కోకన్వీనర్ని. ఇవాళ Ghmc ఆఫీసర్సు మరియు Ramky యాజమాన్యం కలిసి వాళ్ళిద్దరు కుమ్మక్కై ఇటు ప్రభుత్వానికి తప్పుడు నివేదికలు ఇచ్చుకుంటూ అటు ఎన్జిటి కోర్టు కూడా తప్పుడు నివేదికలు ఇచ్చి ఇక్కడ మొత్తము అంతా బాగానే జరుగుతుంది, ఇక్కడ ఏం ప్రాబ్లమ్స్ లేవని ఇటు గవర్నమెంట్ను మిస్గైడ్ చేస్తుంది, అటు ఎన్జిటి కోర్టును కూడా మిస్గైడ్ చేస్తుంది. దీనికి నిరసనగా ఇవాళ జేఏసీ డంపింగ్ లారీలను ఒక బంద్ పిలిపించడం జరిగింది. ఈరోజు మేమేమడుగుతున్నామంటే Ghmc యాజమాన్యాన్ని కానీ ప్రభుత్వాన్ని కానీ ఇక్కడ 18 లక్షల మంది ఇక్కడ నీరు మొత్తము కలుషితమైపోయింది, గాలి మొత్తం కలుషితమైపోయింది, నేల కలుషితమైంది. ఇవాళ క్యాపింగ్ చేయొద్దని అటు సుప్రీంకోర్టు ఇటు ఎన్జిటి కోర్టు చెప్పినా కూడా ఆ క్యాపింగ్ మీద మళ్ళా క్యాపింగ్ మళ్ళీ చెత్త వేసుకుంటా ఇక్కడి పబ్లిక్ యొక్క చాలా దుర్మార్గంగా దౌర్జన్యంగా ఈ చెత్తేసి ఇక్కడ 18 లక్షల మంది ఆరోగ్యాలతోటి చెలగాటమాడుతుంది. ఇట్లాంటి ఈ Ghmc కానీ ఈ Ramky యాజమాన్యానికి కానీ తగిన శిక్ష తర్వాత తగిన మార్గంలో పోయి ఇక్కడ నుంచి 4 దిక్కులకు షిఫ్ట్ చేస్తామని 2021నే కోర్టుకు అప్డేట్ పెట్టడం జరిగింది. దాన్ని ఇంప్లిమెంట్ చేయట్లేదు. ఇవాళ ఆగస్టు 6వ తారీఖు రోజు ఫైనల్ జడ్జిమెంట్ ఉంది. ఎన్జిటి కోర్టుకు వీళ్ళు ఇంకా తప్పుడు నివేదికలు ఇచ్చుకుంటా వీళ్ళు తాత్సారం చేసి ముందుకు జరుగుతున్నారు. అందుకని ఈ Ghmc మరియు Ramky మీద గట్టి యాక్షన్ తీసుకోవాలని మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
Anti dump yard convener doctor Shankar Narayana మాట్లాడుతున్నానండి. ఇన్నేళ్ల సంధి కోర్టులో ఎన్జిటి వచ్చి డిసిషన్ ఇచ్చింది, 3 ప్లేస్లకు పంపించాలా, మళ్ళీ బయోమైనింగ్ చేయాలి అని, మళ్ళీ వాటర్ అది లెచెట్ వాటర్ కంట్రోల్ చేయాలా, వాటర్ కంట్రోల్ చేయాలంటే అన్నిటికీ వీళ్ళు ఒప్పుకున్నారు. ఎన్జిటి కూడా మనకు ఫేవరబుల్ ఆర్డర్స్ ఇచ్చింది. ఆయన కూడా they are least bothered. ఇప్పుడు చూడండి, వీళ్ళ కెపాసిటీ 1500 2500 ఉంది. 8000 మెట్రిక్ టన్ తీసుకుని ఖాళీ అక్కడ పోసేస్తున్నారు చూడండి. ఇది పోసుడు మేము కూడా హైదరాబాద్లో చేయొచ్చు. ఇది 1 crore 40 lakhs people ఇక్కడ వచ్చి తెచ్చేస్తున్నారు. ఎవరు పట్టించుకుంటున్నారు? ఎన్ని రోజులు ఇట్లా మేము సస్తాం? ఒకటేసారి కొంచెం అంత విషం ఇచ్చేస్తే మేము అందరం చచ్చిపోతే ఇది మొత్తం ల్యాండ్ వాళ్ళే వాడుకోవచ్చు అన్నట్టు. సో దయచేసి వీళ్ళు Ramky వాళ్ళు ఇంటలేరు. కోర్టు ఆర్డర్స్ కూడా ధిక్కరిస్తారు. ఏదన్నా ఏం చేస్తారు చూద్దామని అంత ధైర్యం ఉన్నారు ప్రజల కర్సింగ్స్. ఇప్పుడు కోర్టుకి ఇది ఎవరైనా కూడా పైన మీద ఒకరు ఒకడు చూస్తున్నాడు, వాడు కర్సింగ్స్ ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. 18 లక్షల మంది కర్సింగ్స్ ఒక్కడన్నా మంచోడు ఉంటారు అందులో. అందుకోసం అందరినీ ఏం రిక్వెస్ట్ చేస్తాం, మేనేజ్మెంట్ రిక్వెస్ట్ చేస్తాం, Ghmc మినిస్టర్ సీఎంని రిక్వెస్ట్ చేస్తున్నాం, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మాకు న్యాయం చేయండి. ఇక్కడికి వెళ్ళి తీసి ఆ 3 ప్లేస్లో పోవాలని అలాంటి ప్లేసెస్ చూస్ చేసుకున్నారు. మొన్న రోడ్స్ కటింగ్ చేశారు, అన్ని కటింగ్ చేశారు. అక్కడ పంపించి బయోమైనింగ్ స్టార్ట్, ఇమీడియట్గా బయోమైనింగ్ చేసి మమ్మల్ని అన్ని కాపాడాలని మేము ఈ 18 లక్షల మంది తరఫున కోరుతున్నాము. దయచేసి ఇది చేయాలి. నెక్స్ట్ మంత్ కూడా కోర్టు కూడా సీరియస్గా డిసిషన్ ఇవ్వబోతుంది. అందుకోసం వీరు చేస్తే మా ప్రాణాలు కాపాడాలి అవుతాం, వీళ్ళకు ఒక మంచి ఇది ఉంటుంది. లేకుంటే వాళ్ళ దీంట్లో they will be dying. మేము వాళ్ళకే ఇచ్చేస్తున్నాం. ఇక ప్రజలు ఎంతో దూరం మేము ఫైట్ చేయగలుగుతాం, అంత దూరం కావాలో మనం చేస్తాం. కోర్టు ఓకే చెప్పి అని చెప్పినా కూడా వీళ్ళు దీన్ని కేర్ చేస్తలేరు. దయచేసి వీళ్ళకంతా దేవుడు ఒక బుద్ధి ఇచ్చి కళ్ళు తెరిపియాలని కోరుతున్నాం.
అంటే ఈ రోజు నుంచి జేఏసీ రద్దు చేస్తున్నారా? అంటే దేవుడి పైన వదిలేస్తున్నామండి.
ఎన్జిటి కోర్టు ఆర్డర్స్ ఇంప్లిమెంట్ చేసేదాకా జేఏసీ
జేఏసీ ఎప్పటిదాకా ఫైనల్ డిసిషన్ వస్తుందో, ఫైనల్ అంతా ఇష్యూస్ అన్ని క్లోజ్ అయిపోయినాయి, జేఏసీ క్లోజ్ అయిపోయింది. It's a joint action committee for the people. 18 లక్షల
అప్పటిదాకా ఉద్యమం పాల్గొంటూనే ఉంటాం సార్.
అంటే కోర్టులో ఫైట్ చేస్తూనే ఉంటాం, పోలీస్ డిపార్ట్మెంట్ రిక్వెస్ట్ చేస్తూనే ఉంటాం, అందరితో ప్రజలతోటి టచ్లో ఉంటాం. మీ ప్రెస్ కూడా మాకు చాలా కోఆపరేట్ చేస్తున్నారు, మీకు చాలా thanks చెప్తున్నాం. అందుకోసం ఇది మా ఇష్యూ. దీన్ని ఇమ్మీడియట్గా పోలీస్ కూడా, ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చి మాకు చెప్పింది, మాకు అపాయింట్మెంట్ రేపు అయిపోయి చేసేసి జిహెచ్ఏ వాళ్ళని పిలిపించి ఏదో ఒక దీనికి ఒక డిసిషన్ తీసుకొస్తామన్నారు. ఇప్పటిదాకైతే సక్సెస్ కాలేదు. కమిషనర్ అపాయింట్మెంట్ కూడా దీన్ని ఆయన వైలేట్ చేశాడు. చూద్దాం, ఈసారి సైదయ్య గారు ఇప్పుడు వచ్చారు, కొత్త ఆఫీసర్ వచ్చారు, చూద్దాం ఆయన చేతిలో ఏం చేస్తారు. మేము సిద్ధం, మేము ప్రజల కోసం పనిచేస్తున్నాం, మేము ఎవరితోటైనా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you.
రండి.
యాంటీ డంప్ యార్డ్ ఉద్యమంలో పాల్గొన్న మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు సమస్యల పరిష్కారానికి నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి JACని నిర్వీర్యం చేయడానికి ప్రభుత్వం ఎన్నో ఎత్తుగడలు చేసి ఈ ప్రజల యొక్క వాయిస్, వాళ్ళ హక్కులను హరిస్తుంది. సరి అయిన సమయంలో పనిచేయనిది ప్రభుత్వం కాదని మేము పూర్తిగా విశ్వసిస్తాం. ఏ టైంలో ప్రజలకు ఏది కావాలో అది సమకూర్చడమే ప్రభుత్వ లక్ష్యంగా ఉండాలి. అలాంటిది మరిచి ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థలను పూర్తిగా నిర్వీర్యం చేసి ఇక్కడ వాటర్ బాడీస్ అయితేనేమి, ప్రజల ఆరోగ్య సమస్యలు అయితేనేమి, ఇక్కడ ఎలాంటి కూడా ఒక కోర్టు ఆర్డర్స్ను కూడా వాళ్ళు ధిక్కరించి దుర్మార్గంగా ఇక్కడ ఉన్నటువంటి చెత్తను ఇక్కడ ప్రోగు చేసి మొత్తం ఈ జంట నగరాల్లో ఉన్న చెత్త అంతా, Ghmc పరిధిలో ఉన్న చెత్త అంతా తీసుకొచ్చి ఈ డమ్మాయిడ నెత్తి మీద పోస్తుంటే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ అందరూ భరించలేని బాధలో ఉన్నారు. ఇప్పుడైనా రేవంత్ రెడ్డి గారు కళ్ళు తెరిచి మాకు జరిగినటువంటి, మా ప్రాంతం జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అరికట్టి ఈ ప్రాంతాభివృద్ధికి కృషి చేయాలి, ఈ ప్రజల యొక్క ఆరోగ్యం కాపాడాలని మేము ముక్తకంఠంతో అందరికీ ప్రార్థన చేస్తున్నాం. ఇక ఒకటి చేస్తే, ఒకవేళ ఇట్లా చేయకుంటే ఈ నలుగురే ఈ 40,000 మంది దాకా ఈ ఒక్కొక్కరిని పెట్టి ఇక్కడ ప్రజా సంరక్షణ కోసం మేమంతా ఉద్యమాన్ని లేవనెత్తవలసిన అవసరం ఏర్పడుతుంది. ఇప్పటి వరకు కోర్టు ద్వారా ఎన్నో సమస్యల కోసం పరిష్కరిస్తారని నమ్మి విశ్వసించి ఈ చట్టాల మీద గౌరవంతో ఇన్ని రోజులు మర్యాదపూర్వకంగా హింసారహితంగానే మేము ప్రయాణం చేసినాం. మా ప్రయాణంలో ఇంకా అడ్డుతగ్గులు మభ్యపెట్టులు చేస్తూనే ఉన్నారు. ఇలాంటి చర్యలు ఈ సరైన పద్ధతి కాదు. ఈ తప్పించుకునే ధోరణి, ఈ కంటి తుడుపు చర్యలు ఈ పూర్తిగా ఈ ప్రజాస్వామ్యానికి విరుద్ధం. ప్రజలు జీవించే హక్కును కోల్పోతున్నప్పుడు, ప్రభుత్వాలు పట్టించుకోనప్పుడు ఇలాంటి నిర్బంధాలు చేసి ఎప్పుడు ఉద్యమాలను ఆపలేరని తెలియజేస్తూ మీకు ముందుగా ముందు చూపుతో గ్రహించి ఇక్కడ నుంచి మీరు న్యాయ పోరాటానికి, ఇక్కడ జరుగుతున్న అన్యాయానికి, ప్రజలకు జరుగుతున్నటువంటి విపత్తులు అందరికీ మీరు తప్పనిసరిగా అర్థం చేసుకొని ఈ కార్యక్రమాన్ని ముందు ముందు కూడా తొందరగా పరిష్కరించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.